హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. అతి సునాయాసంగా మన ఎదల నుండి, ఈతి బాధల నుండి బయటపడేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు అయినంత వరకు Ratnasri మీ ముందుకు తీసుకుని వస్తుంది. ఎవరికి వీలైనవి వారు చేసి వారి యొక్క దుఃఖముల నుండి బయటపడి ఆనందకరమైన సంతృప్తికరమైన జీవితం కొనసాగించేందుకు ఆవశ్యకత కలిగిన సకల విద్యలు మీ ముందు ఉంచేందుకు Ratnasri ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. దానిలో భాగంగా కేవలం నాలుగు సోమవారాలు చేసి మన సకల దుఃఖములను పోగొట్టుకొని మన కోరికలను నెరవేర్చుకునే ఒక ఆయుధం శివకృప మహామంత్రము. శివుని యొక్క కృప ఉంటే సకల దేవతలు ఆధీనమై ఉంటారు. శివుని యొక్క కృప ఉంటే ఏ దేవత కూడా మనకు దుఃఖమును ప్రసాదింపజాలదు. ఏ గ్రహమైనా సరే శాంతిస్తుంది. అటువంటి మహత్తరమైన మహాశక్తివంతమైన మహామంత్రము మరియు సాధనము మీకు అందిస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. మీరు సోమవారం నాడు బ్రహ్మముహూర్త సమయమున అనగా నాలుగు గంటల ముప్పై నిమిషాలకే నిద్రలేచి సుస్నాతులై శుచి శుభ్రతలు పాటిస్తూ శివలింగమునకు పాలుతోను తేనెతోను అభిషేకం చేస్తూ అయినంత వరకు శక్తి కొలది శివునికి ఆరాధన చేసి తర్వాత మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రమును నూట ఎనిమిది సార్లు గాని, ఎనిమిది మాలలు గాని, పదకొండు మాలలు గాని జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇంకా వెసులుబాటు ఉన్నవారు అదే రోజు సాయంత్రం ప్రదోష సమయంలో శివునికి యథాశక్తి పూజించి మరలా ఒక మాల గాని, ఎనిమిది మాలలు గాని, పదకొండు మాలలు గాని జపం చేయడం వలన పిండి కొద్ది రొట్టె అనేలా మీ ఉపాసన కొలది ఫలితములు ప్రత్యక్షంగానే దేవాది దేవుడు మహాదేవుడు కరుణామయుడైన శివుడు మనకు అందించగలడు. ఇదే మంత్రము, ఇదే సాధనము శివరాత్రి రోజు చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ వ్రతము లేక ఈ సాధనము, ఈ మంత్ర సాధనము ఇరవై రెండు రోజులు చేయవలసి ఉంటుంది. అనగా మొదటి సోమవారము ఒకటవ రోజు, రెండవ సోమవారము ఎనిమిదవ రోజు, మూడవ సోమవారం పదిహేనవ రోజు, నాలుగవ సోమవారము ఇరవై రెండవ రోజు. ఆ రోజుతో ముగిస్తే మన కోరికలన్నీ తీరడంతో పాటు సకల దుఃఖముల నుండి బయటపడగలం. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. శివునికి శివుని యొక్క విధానాలన్నీ ప్రతి వారికి తెలిసినవే. అయినంత వరకు శివాలయ దర్శనం చేస్తూ నందీశ్వరునికి ఎడమ చెవిలో చెబుతూ ఈ సాధనం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు పొందగలం. ఇప్పుడు మంత్రము ఓం హ్రౌం మహేశ్వరాయ హ్రౌం వసట్. మంత్రం మరోసారి ఓం హ్రౌం మహేశ్వరాయ హ్రౌం వసట్. మంత్రం మరోసారి ఓం హ్రౌం మహేశ్వరాయ హ్రౌం వసట్. దివ్యాత్మ స్వరూపులారా, కింద డిస్క్రిప్షన్ లో శివదేవుని యొక్క లింక్ ఉంది, ఓపెన్ చేయండి. మీకు వీలైన మంత్రములు మీరు చేసి మీ ఇబ్బందుల నుండి బయటపడడంతో పాటు భారతీయ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉంటూ పది మందికి మీ జీవితం ఒక ఉదాహరణ స్వరూపం కావాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.